ఈ వర్షాకాలంలో అలాగే వర్షాలు పడుతున్నప్పుడు ఎక్కువగా వాహనాలు అయితే ప్రమాదాలు, యాక్సిడెంట్లు అయితే అవుతూ ఉంటాయి. అలాగే మనం రోడ్ల పైన కూడా చాలా వరకు చూస్తూ ఉంటాం వర్షాకాలంలో యాక్సిడెంట్లు. అయితే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే ఈ వర్షాకాలంలో జరిగే యాక్సిడెంట్ల నుండి అయితే మనం తప్పించుకోవచ్చు, క్షేమంగా మనం గమ్యం చేరొచ్చు. అయితే ముందుగా మనం వాహనం వెళుతేప్పుడు జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలా వర్షాలు పడుతున్నప్పుడు. అలాగే మనం వాహనం తీసేటప్పుడు మనం వాహనం కొన్న అన్ని వీల్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదో బ్రేక్లు అయితే చెక్ చేసుకొని మనం వాహనం అయితే తీయవలసి ఉంటుంది. అలాగే మనం వాహనం వెళ్తున్నప్పుడు రన్నింగ్లో మనకు అవసరం ఉన్నా లేకున్నా వర్షాలు పడుతున్న సమయంలో మనం బ్రేకులు అన్ని వీల్స్ కరెక్ట్గా వస్తున్నా లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలా. మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకోవాలా. ఎందుకంటే వర్షం నీళ్ళకి మన వీల్స్ లోపలికి వెళ్ళిపోయి లైనర్స్ తడిసిపోయి సరిగా బ్రేకులు రాకపోవడంతో ఎక్కువగా అయితే యాక్సిడెంట్లు ప్రమాదాలు అవడం కూడా కారణం అవుతుంది. అలాగే మనం వాహనం ఎక్కడైనా సైడ్ ఆపుతున్నప్పుడు తడిగా కాకుండా పొడిగా ఉన్న నేలను ఆపు చేయాలా. ఎందుకంటే తడిగా ఉన్న ఆ నేల ఆపు చేసినట్లయితే మనం వాహనానికి అయితే దిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే మనం వర్షాకాలంలో ఈ ప్రమాదాల నుండి క్షేమంగా మనం గమ్యం చేరొచ్చు.